ఓం శ్రీ మానసదేవియే నమః. మీరు చూస్తున్న వీడియో స్వయముగా వెలిసిన మానసాదేవి అమ్మవారు మన తెలంగాణ రాష్ట్రంలోని గన్నేరువరం మండలం కాశింపేట అనే గ్రామంలో మానసదేవి అమ్మవారు స్వయంభుగా వెలిశారు. ఈ యొక్క ఆలయం పరిధిలో మొదటిగా దర్శనమిచ్చేది 108 శివలింగాలు మరియు నాగప్రతిష్ఠ చేయబడింది. శివలింగాలు మరియు నాగదేవతలకు జలాభిషేకం చేయడం వల్ల కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ నుండి కొంచెం ఎడవైపు వెళ్తే అభయాంజనేయ స్వామి. ఇక్కడికి భక్తులు చాలా దూరం నుండి ఎక్కువగా భక్తులు వస్తున్నారు. కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ చూసుకుంటే ఎడమ సైడు అభయాంజనేయ స్వామి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చాలామంది నమ్మకంతో భక్తులు ఇక్కడికి వస్తున్నారు. 108 నాగదేవతలకు మరియు శివలింగాలకు నీళ్ళాభిషేకం, కేవలం నీళ్ళాభిషేకం చేయడం వల్ల సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. మరియు చదువుకునే పిల్లలకు చాలామంది చదువు వస్తుందని ఇక్కడికి నమ్మకంతో చాలా దూరం నుండి భక్తులు వస్తున్నారు. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ ముడుపు కట్టి వెళ్తున్నారు. కొంతమంది కోరికలు నెరవేరాలని కూడా ముడుపులు కడుతున్నారు. ఈ ఆలయం 3 జిల్లాల మధ్య ఉంది. కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల జిల్లా, సిద్దిపేట జిల్లా. ఈ గుడి నుండి ఏ జిల్లాకు వెళ్ళాలన్నా 40 కిలోమీటర్ దూరంలో ఉంది. గన్నేరువరం మండలం, ఇల్లంతకుంట మండలం, బెజ్జంకి మండలం, ఈ 3 మండలాల మధ్య ఈ యొక్క ఆలయం ఉంది. ఈ యొక్క ఆలయం గన్నేరువరం మండలం కాశీపేట గ్రామంలో ఉంది. ఇక్కడికి భక్తులు రావాలన్నా బస్సు సౌకర్యం సరిగా లేదు. బస్సు సౌకర్యం లేకున్నా ఇక్కడికి భక్తులు చాలామంది వేలల్లో వస్తున్నారు. ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. రోజు రోజుకి భక్తుల సంఖ్య పెరుగుతుంది. ఇక్కడ బస్సు సౌకర్యం లేకున్నా చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుండో దూర ప్రాంతాల నుండి వస్తున్నారు. కోరిన కోరికలు తీరడం వల్ల ఇక్కడ భక్తుల సంఖ్య పెరుగుతుంది. ఈ చూస్తున్న 4 నెలల్లోనే చాలామంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ కార్ల మీద కానీ వెహికల్ మీద కానీ వస్తున్నారు. బస్సు సౌకర్యం లేకున్నా ఇంత దూరం వస్తున్నారంటే ఇక్కడ ఎంతో అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తున్నారు. ఇక్కడ క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి. ఇంకొంచెం ముందుకెళ్తే నవగ్రహాలు. ఇక గుడి లోపలికి గర్భగుడిలోకి ఎంటర్ అయితే ముందుగా దర్శనమిచ్చేది గణపతి. ఇంకొంచెం ముందుకెళ్తే గుడి లోపల సీతారామాంజనేయ స్వామి నుండి మానసాదేవి అమ్మవారు దర్శనమిస్తారు. కొంచెం వస్తే కుడివైపుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తారు. ఇక్కడ మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ మెట్ల వైపు మొన్న వేసిర్రు. ఈ యొక్క గుడి రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారు. కోరిన కోరికలు తీరడం ద్వారా అనేక మంది భక్తులు రావడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా మన భారతదేశంలో మొదటిదని చెప్పుకోవచ్చు. ఇక ప్రపంచంలో రెండవది. ఈ గుడికి రావాలంటే కరీంనగర్ జిల్లా నుండి రావచ్చు, సిద్దిపేట జిల్లా నుండి రావచ్చు, సిరిసిల్ల జిల్లా నుండి రావచ్చు. ఏ వైపు నుండి అయినా ఇక్కడికి రహదారులు ఉన్నాయి. బస్సు సౌకర్యం మాత్రం ఇంకా లేదు. రానున్న రోజుల్లో బస్సు సౌకర్యం కూడా ప్రభుత్వం కల్పించే అవకాశం ఉంది. ఇది ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి.